Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి అయితే పన్నెండు మధ్యలో అవుతా ఉంది. ఇప్పుడేనండి పని అయింది. అన్నం కూర వండి ఇంక నేను అన్నం తినేసి ఇంక ఇప్పుడు అయిందనమాట పని అంతా. మా బుడ్డిదేమో ఆడుతాను. ఇంక ఎలా అయితే ఇంకా మా అక్క అంటే రాజు అక్కాయి వస్తుందనమాట. ఇంక రాజు అక్కాయి నాని బావ అయితే వస్తున్నారండి. ఇంకా అత్తోళ్ళు అయితే వెళ్ళేటప్పుడు ఇంకా బెడ్షీట్లు అంతే కొంచెం కోళ్ళుగా పెట్టడం, సామాన్ వేసేసరికి చెదర చెదర చెదరగా ఉంది. ఇదంతా అయితే ఇప్పుడు సర్దాలి, ఎందుకంటే మళ్ళీ అక్క ఇచ్చి సర్దుకోలేదు. అమ్మ పడతావు. మా అమ్మాయి అసలు బోర్లు పడుతుందండి, పడిద్దని భయం పడుతుంది. ఓ ఓమ్మో భయం పడుతుంది. మా అమ్మాయికి ఏం అస్సలు భయం లేదు. మా అమ్మాయికి అయితే ఇటు తమ్ముడు, ఓ చిట్టక్క, ఓ చిట్టక్క వచ్చింది కదా కదా కదా, అక్క అన్న తమ్ముడు కదా. ఊంగడుతుందండి ఇప్పుడిప్పుడే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 హాయ్. అద్దుగండి హాయ్ చెప్తుంది. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నాకు నన్ను చూడటానికి మా అక్కాయి, మా అన్నయ్య, మా తమ్ముడు వస్తున్నారు. మా పెద్దమ్మ, మా పెద్దనాన్న తీసుకో. ఎవరా పిల్ల? ఎవరు మాత్రం మామూలుగా చేతి ఊంగొడతా. అయితే ఇది క్లీన్ చేయాలా. ఏం బుడ్డాన్ని పెట్టుకొని అయితే బుడ్డి బుడ్డి దాన్ని పెట్టుకొని అయితే చీర పుట్టించింది, తెగ ఏడ్చిద్దండి. ఇదే మాటకు మాట కొడుతుంది పిల్ల, మామూలు పిల్ల కాదు ఈ పిల్ల. బావేమో బావ అంటే ముగ్గురు మేతులేనమాట. వాళ్ళు ముగ్గురు అయితే పనికి ఎక్కారండి. వాళ్ళు వచ్చేలోపు అయితే ఇది శుభ్రం చేసుకునేది అయితే వీడియో తీస్తాను. మామూలు అసలు చూడండి జల్లెట ఏంది మే, ఏంది ఏంది అది చూడు. అల్ల పిల్ల ఎవరు, ఈ పిల్ల ఎవరు, ఈ పిల్ల రౌడీ పిల్ల కదా, రౌడీ పిల్ల, రౌడీ పిల్ల, రౌడీ పిల్ల ఊ కొడుతుంది. సరేనండి, ఇంకా మా అమ్మ అయితే నిద్రపుచ్చేసి అయితే పని అంతా చేసేసుకోవాలి. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తానండి ఇంక ఇది ఎలా ఉందనేది. ఈ దుప్పట్లు మడత ఎలా ఏం కోని కప్పెట్టి వీటికాటికి సర్దేయాలండి. ఇంక సర్దినాక అయితే చూపిస్తాను. అదే సర్దేటప్పుడు అయితే ఇంక వీడియో తీస్తానమాట. ఇవన్నీ అయితే ఎగడి శుభ్రంగా సర్దిన తర్వాత అయితే మీకైతే చూపిస్తాను. అయితే శుభ్రంగా అయితే కసు అయితే ఊడ్చేసాను. బయలుదేరంటే ఇంకా ఫ్రెష్ అప్ అయినండి, ఇంక అన్నీ క్లీన్ చేసేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా వాళ్ళు ఐదుగురికి అయితే ఇంకా మొత్తం అయితే ఫోన్ చేసింది, వాళ్ళు ఐదుగురు వస్తున్నారమ్మా, ఇంక అన్నం వండు, ఇంక మధ్యలో ఏడ ఆగటానికి లేదు అని అని చెప్పేసరికి అయితే ఇప్పుడు నేనైతే అన్నమను ఇంకా పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇంకే పచ్చడి అంటే టమాటా పచ్చిమిర్చి పచ్చడి, చాలా బాగుండిద్ది అది. అందుకని చెప్పేసి అయితే ఇంక అందరికి అదే చేస్తున్నాను. ఇంకే విధంగా చేస్తాను అయితే మీకు చూపిస్తాను, కెమెరా ఫ్లిప్ చేసి చూడండి. ఇంకా గ్యాస్ మీద అంటే ఇంక అంతమందికి చాలా లేట్ అయిద్ది, అందుకని చెప్పేసి అయితే పొయ్యి మీద అయితే ఇంటికాడ అయితే పొయ్యి మీద వండుతాను. ఇంకే విధంగా చేస్తాను అనేది అయితే ఇంకా పోయినా చూపిస్తానండి వాళ్ళ ఐదుగురికి. అత్తమ్మ ఫోన్ చేసి బియ్యం ఎన్ని పోయేలా కూడా చెప్పింది. ఇంకా బుడ్డమ్మకి స్నానం చేయించాను, బావ కూడా పని దిగి వచ్చాడు. కడగపోయిన తర్వాత చూద్దాం. పెట్టేసాను.
ఇంక మొత్తం అయితే కోసేసానండి. పచ్చడికి కావాల్సిన అయితే చాలా బాగుండిద్ది అని చెప్పేసి అయితే చేస్తున్నాను వాళ్ళందరికి కూడా. మొన్న చూపించాను కదా వీడియో, ఇంకా పచ్చడి ఇంకా కోసేసి చూపించడం ఎందుకని పొయ్యి మీద అయితే వండాలా. కాగు దించేసి ఏసరి నీళ్ళు కూడా ఉంచేసుకొని అయితే బియ్యం కూడా అయితే కడిగి పెట్టాను నానతి అని చెప్పేసి వండేటప్పుడు చూపిస్తానండి. ఇంకా బుడ్డమ్మాయి కాడకైతే ఇంకా వెళ్తున్నాను అనమాట. ఇంక వాళ్ళు వస్తున్నారని అయితే ఇంకా బియ్యం కడిగి అయితే పొయ్యిని పెట్టాను కదా. ఇంక మా చిన్నత్తలు కూడా అయితే ఊరికి వెళ్ళారండి. ఇంక ఇదే వాళ్ళ గుడిసె. ఇంకా అత్తమ్మ వాళ్ళ కాడికి వెళ్దాం. ఇంకా బుడ్డమ్మాయిని అయితే నిద్రపుచ్చానండి. పచ్చడి చేయాలా, అన్నం అయితే పొయ్యిని పెట్టాను. ఓ పక్క నేనైతే ఇంక అన్నం అయితే వండుతానండి. ఇంక పొంగు వచ్చిందా లేదా అని చెప్పేసి అయితే చూస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంక నీళ్ళు పెట్టానండి బాగా కాగవని. ఓ పక్క ఏం పొద్దుపోతా ఉంది. మా పక్కన అంటే ఏదో వంటకం చేస్తుంది అనమాట. అదేంటి దుడికేది? మా చుట్టుపక్కల అయితే ఇంకా చాలా చీకటిగా ఉందండి. ఇంక ఈ సెల్ ఫ్లాష్ వేసుకుని అయితే చూస్తాను. చూసారు కదా ఎంత చీకటిగా ఉండిద్దో. లైటింగ్ అయితే పెట్టలేదు, ఇంట్లోనే పెట్టుకున్నారు అందరూ. ఇంకా మా పక్కన అంటే కొత్తగా వంటకం అయితే వండుతూ ఉంది. ఇంకా మనకు తెలియదు కదండి, వాళ్ళు అయితే అన్నం తినరు అనమాట నైట్. నేను వచ్చేసేమో వాళ్ళు ఐదుగురు వస్తున్నారని అయితే ఇంకా అన్నం అయితే వండుతా ఉన్నాను. అంటే కా కనిపించట్లేదు, కెమెరా ఫ్లిప్ చేసుకొని అయితే మాట్లాడదామంటే ఇంకా ఇప్పుడే పొంగు వస్తూ ఉందన్న, లేట్ అయిద్దేమో. బావేమో బుడ్డ బుడ్డమ్మాయి కాడ ఉన్నాడు అనమాట ఆ గుడిసెలో. నేనైతే ఏడు వండుతున్నానండి. ఇంకా ఏడే పోయి ముట్టించాను కదా, ఇంకా ఆడ ఎందుకని. ఇదేమో మా పక్కన వాళ్ళు అనమాట. వాళ్ళైతే బాగా ఎడ చేసుకుంటారేమో. బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసి గిన్నెలో వేసి ఆ చెంబుతో తొక్కారండి. దాంట్లో కారం ఉప్పు కలిపేసుకొని చపాతీలో నంచుకొని తింటారంట. భలే వండుతున్నారు వీళ్ళు. పొయ్యిలు కూడా చాలా స్పెషల్గా ఉంటాయి, గంజి ఉంచుకుంటారు. సరేనండి, ఇంక పచ్చడి అయితే పొయ్యిన అయితే పెట్టేసాను. చూసారా ఉడికేస్తుంది అనమాట బాగా. ఇంకా బుడ్డదేమో ఏడుస్తుంది, బుడ్డదానికి అడుగు పోవాలి ఇప్పుడు వచ్చేసి అయితే నేనైతే వీటి మీద మూతేసి అయితే కరివేపాకు, జీలకర్ర, చిన్నులపాయ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు నేను వేసి అయితే బాగా అయితే ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ముందు ఉడకబెట్టిన తర్వాత చూపిస్తానండి మీకు ఏ విధంగా ఉండిద్దో పచ్చడి. దీని మీద కొత్తిమీర కూడా అయితే వేసుకొని కలిదిప్పేసుకొని అయితే ఇంక బుడ్డమ్మ కాడికి అయితే వెళ్ళాలా. ఇంక ఇదైతే కలిదిప్పేసుకున్నాను కదండి, మూత పెట్టేసుకుందాం. పొయ్యి అది అలారిపోయింది.
బుడ్డమ్మని అయితే ఇంక తీసే తీసుకొచ్చానండి. ఇంక నా మీద అయితే కూర్చోబెట్టేసుకున్నాను. ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే ఇంక మగ్గుతూ ఉన్నాయి కదా, ఇంకా టమాటాలు అయితే ఇంకా మొత్తం స్మాష్ చేస్తూ తిప్పుతూ ఉన్నాను అనమాట. మా పక్కన అంటే ఏమో ఇంకా చపాతీలు అనమాట, వాళ్ళు రొట్టెలు అంటారు. ఇంకా మాటలు రికార్డ్ చేసే కానీ మీరు మళ్ళీ అవి చూస్తే ఎతలు చేస్తారని అయితే పెట్టలేదండి. ఇంకా ఆంటీ అయితే పెను మీద అయితే చాలా ఆయిల్ పోసి ఇంక రొట్టెలు కాలుస్తుంది అనమాట. అంటే చపాతీలు వాళ్ళు పొయ్యిలు ఎంత గ్యాస్ ఉన్నా గ్యాస్ వాడరండి, ఏదైనా పొయ్యి మీదే చేసుకుంటారు కొద్దిదైనా కానీ. గ్యాస్ లేని వాళ్ళు ఏమో పొయ్యి మీద వండుకుంటారు, కొన్ని ఏమో పొయ్యి మీద కొన్ని గ్యాస్ మీద చేసుకుంటారు వాళ్ళు అయితే. ఇంకా నేనైతే ఇంకా పచ్చడికి అయితే కలిపుతూ ఉంటే ఇంకా ఆంటీ అయితే చాలా నూనె పోసిందండి. మీకు దగ్గరగా చూపిస్తే కానొచ్చేది. చూసారు కదా, ఇంకా ఆ విధంగా అయితే నూనె అయితే పోసుకుంది. పోసుకొని మాకు మా ఈడితోనే కలుస్తాను చపాతీలు అని అంటుంది. ఇంకా సరే ఆంటీ ఎలా కలుస్తారో చూస్తానన్నాను. వాళ్ళ వంటలు చాలా వెరైటీగా ఉంటాయండి అసలు. ఇంకా వాళ్ళు కొత్త కొత్తగా వండేసుకుంటారు. చూసారు కదా చపాతీలు అయితే రెండు కాలుస్తారనమాట, ఒకటి కూడా కాదు. ఒక్కసారిగా అయితే ఇంకా ముందేమో ఫస్ట్ టైం ఆంటీ రెండు వేసింది అనమాట. నేను అది ఒకటే అనుకున్నాను, కాల్చిన తర్వాత రెండు అయితే ఎడదీసేలేక ఇంకా ఆశ్చర్యపోయానండి నేనైతే. ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ వాళ్ళ భాష అర్థం కావట్లేదు, నాకైతే అసలు అర్థం కావట్లేదు. ఇంకా మన తెలుగు వాళ్ళు నేర్చుకుంటారు కానీ ఇంక వాళ్ళ భాష మనం అర్థం చేసుకోలేమండి. ఇంక చూసారు కదా, ఇంకా ఆ విధంగా అయితే ఇంకా రొట్టెలు వేస్తే కాలుస్తూ ఉంటారు వాళ్ళు అయితే. చాలా ఎక్కువ నూనె వేస్తారనమాట రొట్టె కాలటానికి, ఎందుకంటే రెండు ఉంటాయి కదా కాబట్టి ఇంకొళ్ళు నూనె వేసి కాలుస్తూ ఉంటారు.
పొయ్యి కాడ ఇప్పుడు దాకా అయిపోయేటప్పటికి మా అమ్మ ఏం చేస్తుందంటే ఏలేసుకొని సస జుబ్బుకొని మొహం నిండా జల్లు చేసుకుంటుంది. చెప్పలేమండి ఆమెకి. సరేనండి, మీకైతే ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత చూపిస్తాను పచ్చడి అయినూరి వాళ్ళు వచ్చిన తర్వాత.
పచ్చిమిర్చి టమాటా అయితే ఇంక బాగా వేగిపోయిందండి. ఇంకా అల్లం కూడా అయితే వేసాను. అల్లం కొంచెం చిన్న ముక్క చిన్నుపాయ అయితే వేసుకున్నాను. ఇంక వాటిని అయితే బాగా అయితే వేపుకోవాలన్నమాట. వేపుకొని అయితే ఇంక నేను పచ్చడి నూరటానికి అయితే ఇంక అన్నీ అయితే పచ్చని బండీలు అయితే వేసుకుంటున్నాను.
కారం వేయం మేము పచ్చళ్ళలో, కారం వేయం. కారం బదులు పచ్చిమిరకాయలు వేసుకొని చేసుకుంటాం.
కూర అవసరం లేదా?
ఏంది
ఇది ఎన్ని రోజులు ఉంటుంది?
ఏది ఇది? ఉల్లిపాయ వేసుకోకపోతే చాలా రోజులు ఉండిద్ది, ఉల్లిపాయ వేసుకుంటేనే ఉండదు. ఉల్లిపాయ వేయలా వేయలా కాలట్ నువ్వులా. మా బావోళ్ళు అయితే వచ్చేసారు. పట్టుకోవా పిల్లనన్న పట్టుకో, దీనన్న పట్టుకో.
నన్ను
పట్టుకో. ఏం చెప్పు.